నమస్కారాలు. ఇది 3 మండలాలను కలుపుతూ వెళ్తున్నటువంటి రోడ్డు. ఇది సఖినేటిపల్లి మండలం, మలికిపురం మండలం, నెక్స్ట్ రాజోలు మండలం, అక్కడి నుంచి అమలాపురం వెళ్తాం. ఈ రోడ్డుకి ఉన్నటువంటి ప్రాధాన్యత చాలా గొప్ప ప్రాధాన్యత ఈ రోడ్డుకి. ఇలాంటి రోడ్డుకి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ రోడ్డు యొక్క ప్రపోజల్స్ అన్ని వారు రప్పించుకుని 11 కోట్ల రూపాయలతో రోడ్డుని ఆయన మంజూరు చేశారు. 11 కోట్ల రూపాయలు మంజూరు చేశారు ఆయన. సరే, 10 మాసాల తర్వాత స్థానికంగా ఉన్నటువంటి ఈ లక్కవరం, విశ్వేశ్వరాయపురం, అలాగే చింతలపల్లి, రాజోలు ఈ ప్రజలందరూ కూడా అనేక సార్లు స్థానిక ఎమ్మెల్యేకి రిప్రజెంట్ చేశారు. అయ్యా ఎమ్మెల్యే గారు, జగన్మోహన్ రెడ్డి గారు 11 కోట్ల రూపాయలతో అత్యంత ప్రాధాన్యత చెందినటువంటి రోడ్డుని వారు మంజూరు చేశారు. 10 మాసాలు అయ్యింది. మీరు ఒక 2-3 నెలల క్రితం అయితే మీరు రోడ్డు మొదలు పెడుతున్నామని చెప్పేసి ఈ 3 కిలోమీటర్ల రోడ్డు ఏదైతే ఉందో రాజోల దగ్గర నుంచి లక్కవరం, విశ్వేశ్వరాయపురం వరకు సుమారు 4 మీటర్ల ఈ రోడ్డుకి ఒకవైపు గొయ్యి తీసుకుంటూ వెళ్ళిపోయారు. అక్కడ ఉన్నటువంటి మట్టిని తరలించుకు వెళ్ళిపోయారు. మరలా ప్రజల్లో మళ్ళీ ఒక రియాక్షన్ వచ్చింది. ఏంటి ఇక్కడ అప్పుడే 4 మాసాలు అయ్యింది, గొయ్యి తవ్వేశారు, ఈ గోతులు ఉన్నటువంటి మట్టిని చాలా చోట్లకు పట్టుకుపోయారు, మట్టిని అమ్ముకున్నారు, కనీసం మా రోడ్డును మొదలు పెట్టడం లేదు ఏంటి? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున మంజూరు చేశారని ఆ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వచ్చేస్తుందనే ఉద్దేశంతో మీరు రోడ్డును ఆపారా, లేకపోతే ఎందుచేత ఆపారని ప్రజలందరూ తిరుగుబాటు చేశారు ఎమ్మెల్యే మీద. ఆ చేసిన తర్వాత మళ్ళా ఒక 15 రోజుల నుంచి మళ్ళీ ఈ రోడ్డును మూసేస్తున్నారు. ఏదైతే తవ్వాడో ఆ తవ్వి పట్టుకుపోగా మిగిలినటువంటి ఆ మట్టిని మళ్ళీ ఈ గోతుల్లో పూడ్చేస్తున్నారు. మళ్ళా ప్రజల్లో ఒక రియాక్షన్ వచ్చింది. మేము అడుగుతూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు మంజూరు చేసినటువంటి 11 కోట్ల రూపాయలతో నిర్మితం కావాల్సినటువంటి రోడ్డుని ఈ గౌరవం లేకపోతే ఈ యొక్క ఖ్యాతి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది అన్నటువంటి ఒక దురుద్దేశంతో ఈనాడు ఈ రోడ్డుని ఎమ్మెల్యే గారు నిలుపుదల చేశారు. గవర్నమెంట్కి కొత్తగా శాంక్షన్ ఇవ్వలేదు ఇది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన శాంక్షన్ కాదు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు ఇచ్చినటువంటి రోడ్డు ఈ ప్రజల కోరిక మేరకు ఇక్కడ అనేక బడుగు బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, అదేవిధంగా ఒక 3-4 మండలాలు దాటుకుంటూ చివరికి అమలాపురం వెళ్ళడానికి చివరి మండలంగా ఉన్నటువంటి మామిడికుదురు మండలం వరకు ఉన్నటువంటి రోడ్డు ఇది. దీనికి ప్రత్యేకతలు ఉన్నాయి, ప్రాధాన్యత ఉంది. దయచేసి వెంటనే ప్రభుత్వం వారిని ఒకసారి దీని మీద దృష్టి పెట్టండి. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కానీ, అదేవిధంగా అనేక మంది సూపరింటెండెంట్ ఇంజనీర్ గారు కానీ, ఆర్ఎన్బికి సంబంధించినటువంటి అధికారులు, కలెక్టర్ గారు, మీరందరూ ఒకసారి వచ్చి చూడండి. ఎంత దుర్మార్గంగా ఈ తవ్వినటువంటి 4 మీటర్లు తవ్వినటువంటి గోతులోనే మరలా ఇక్కడ తీసిన మట్టినే మళ్ళీ పూర్తి చేస్తున్నారు. అంటే ఈ రోడ్డు వేయరేనా, వేయకూడదేనా, వేస్తే ఇది జగన్మోహన్ రెడ్డి గారికి గౌరవం వస్తుందేనా? ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు, ప్రజలందరూ చేస్తున్నారు. ఇది వేళ ఈ మండు టెండలో ఈ ప్రజల యొక్క కోరిక మేరకు, ప్రజల యొక్క ఆ విజ్ఞప్తి మేరకు నేను ఇది రోడ్డు దగ్గరికి వచ్చాను. ఇవాళ చూస్తుంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది. నువ్వు ఒక ప్రక్కన ఒక ప్రొక్లైన్ తీస్తుంది మట్టి, ఒక ప్రొక్లైన్ పూర్తి చేస్తూ ఉంది. ఏంటి దుర్మార్గం ఏంటి? ఇలాగెప్పుడు ఏ ప్రభుత్వాలు చేయలేదు ఎక్కడ. మరి ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఒక ఘోరమైనటువంటి వైఫల్యం చెందింది. కూటమి ప్రభుత్వం కేవలం ఇక్కడ రోడ్డు పక్కన ఉన్నటువంటి స్థలాన్ని 4 మీటర్ల లోతుకు తీసుకుని ఆ మట్టిని అమ్ముకున్నారే కానీ కనీసం మరలా కొత్తగా వచ్చినటువంటి మట్టిని ఇక్కడ పోసి ఈ యొక్క గోతుల్ని పూడుస్తున్నారంటే అది కాదు. అంచేత మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని, వెంటనే ఈ రోడ్డుని పునఃప్రారంభించండి, ఈ రోడ్డుని వెయ్యండి. ప్రజల సౌకర్యార్థం ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు మంజూరు చేసినటువంటి ఆ 11 కోట్ల రూపాయలతోటి చాలకపోతే ఇంకో కోటి 2 కోట్లు మరలా ఈ ప్రభుత్వం ఇచ్చి ఈ రోడ్డుని పూర్తి చేయాలని ఈ లక్కవరం, విశ్వేశ్వరాయపురం, అదేవిధంగా మల్కీపురం, ఇలాగా చింతలపల్లి, రాజోలు ఈ 3 మండలాలకు సంబంధించినటువంటి ప్రజల పక్షాన మేము డిమాండ్ చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
జై జగన్! జై జగన్! జై జగన్! గొల్లపల్లి సూర్యారావు నాయకత్వం! గొల్లపల్లి సూర్యారావు నాయకత్వం! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! అభివృద్ధిని అడ్డుకుంటున్న కూటమి ప్రభుత్వం నశించాలి. అభివృద్ధిని అడ్డుకుంటున్న కూటమి ప్రభుత్వం, అభివృద్ధిని అడ్డుకుంటున్న కూటమి ప్రభుత్వం, అభివృద్ధిని అడ్డుకుంటున్న కూటమి ప్రభుత్వం. జై జగన్! వర్ధిల్లాలి గొల్లపల్లి సూర్యారావు గారి నాయకత్వం.